హాయ్ ఫ్రెండ్స్.
అదినే కరీ అతికి దోసరది.
వదినమ్మ తిట్టిందా?
పొలంలో వెనక పడ్డాము. చేస్తా. అట్లా.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు వీడియో వచ్చేసి వరి అయితే లేపుతున్నారనమాట. అంటే వాళ్ళకి కైకిలి పోయేది ఉన్నది. ఈరోజు వరి గడ్డ ఎట్లా పెడతారు, మా సైడ్ ఎట్లుంటుంది అనేది మొత్తం చూపించడానికి ప్రయత్నం చేస్తా. మీరైతే ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇక పదండి వెళ్దాం. ఫ్రెండ్స్, గత కొన్ని వీడియోస్లో అయితే చూసే ఉంటారు, చెరువు అయితే చూపించిన మన ఛానల్లో. ఆ చెరువు కింద అయితే చాలా పొలాలు ఉంటాయి.
ఆయి, తమ్ముడు వచ్చిండు. జై బాబా.
జై.
జై బాబా. ఏ, అందరు గగ్గమని తింటున్నారు, అందరు
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ల్యాప్స్ అయితే పెడతా, ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేయండి. ఈ రెండు దొయ్యలు అయితే కట్టినాం. ఇది చూడండి, కడుతున్నారు. ఇక్కడ నుంచి అయితే ఆ చెరువు కట్ట వరకు ఉంటాయి.
Hi friends.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో మా గడ్డ పెట్టుడు అయితే ఇక్కడికి వచ్చింది. Hi, hi. మాట్లాడు.
ఏంది? పొలంలో వెనక పడ్డాము. చేస్తాను అయితే ఇవి వచ్చిన సారు.
నేనే వచ్చిన సారు.
సారు, గడ్డ పెడతానా? ఇక ఇట్లా నుండా గడ్డ.
అట్లా.
ఇలా గడ్డ పెట్టుడు ఎట్లా నాకు నేర్పిస్తావా?
ఎందుకు నేర్పియా సారు? నువ్వే ఎక్కాలి మీద, నేను కింద ఉంటా.
సరే సారు.
నువ్వే, నీదే రాజ్యం. మన రాజ్యం నీది. అందుకోసం నువ్వే చేయాలి. నేను కింద ఉంటా, నువ్వు మీద ఎక్కాలి, పెట్టాలి, గడ్డ అయ్యాలి, నీదే ఉన్నది.
ఓకే, ఓకే. ఈరోజు గడ్డ అయితే నేనే పెడతా.
ఈ రోజు గడ్డ నువ్వే పెట్టాలి.
చూడండి.
ఏ బాబా, ఏ రే బో, సుడి హా. ఓకే, వాడతా.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఈ మోపులన్నీ అయితే ఆ గడ్డ దగ్గరికి మొయ్యాలన్నమాట. బుచ్చన్న, కెమెరామెన్ ఉంటావా? మన ఫ్రెండ్స్‌కి హాయ్ చెప్పు.
హాయ్.
ఇక చూడండి, ఇట్లా రౌండ్ అయితే పెడతారన్నమాట. ఇట్లేనా పెడతారు అన్న? ఇట్లేనా?
అట్లేనన్నా, నేను పెడతానన్నావు కానీ పెడతలేవు కదా.
మనకు రాదన్నా.
నేర్చుకోవాలి.
నేర్చుకుందాం.
ఒకటేసారి. మేమున్నాం కదా.
ఎక్కాలనా మరి?
అట్టి ఇట్ట పెడితే అసంటోడు తీస్తాడు వీడియో నిన్ను. అలాగే వత్తదంటే కింద ఉండి ఎట్లా వస్తది? అబ్బా.
ఇక చూడండి, ఇవి నాలుగు దొయ్యలు అయితే అయిపోయినాయి. ఇంకో నాలుగు మోపులు ఉన్నాయి కావచ్చు. మేమైతే దొయ్యలని అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకో నాలుగు దొయ్యలు ఉన్నాయి, అవి అయిపోతే కథం. మా గడ్డ పెట్టే పంచాయతీ అయితే ఇక్కడికి వచ్చింది.
అంత గీసి
ఏమైంది?
అదినే కరి అతికి దోసరది.
వదినమ్మ తిట్టిందా?
ఆ గుంజ కొద్దిలో నిహెక్కే.
ఇలా, ఇలా, ఇంకే ముఖం. అలా. తిరా, ఇలా, తిరా. ఇలా, గిల్ల, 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 గిల్ల. రుకోనా? ఏ చెట్టు కింద చూసుకొని చెప్పబోయా, కింద ఉన్నాని. ఆగవయ్యా. అట్లా. ఎట్లా పెడుతున్నావయ్యా? మంచిగా ఉందా? మంచిగా ఉందా? బాగా వస్తుందా లేదా గడ్డ మాది? అట్లా. నేను నంబర్ 1 చేస్తే ఎక్కనన్న కొంట పోతే ఇక. మస్తు దించుతాను అయ్యో. దించడానికి అనుమానం లేదు, వేసేటానికి అనుమానం లేదు, ఇక్కడ గడ్డ పెట్టడానికి అనుమానం లేదు. మస్తు నా పో. ఈ రాజాన్ని దొరకవు నీవు. గిట్ల పెట్టు. దేనికి ముందు ఎన్టీ రామారావు కాదా? చూడు. తిత్తిరినవ్వు కాదు. కింద చూడు, పటేల్. గిట్ల గుంజా, నీ గుంజా. గుంజరు దాదా, గుంజారు. అలా. ఇది నీళ్ళ. ఖతం. ఖతం.
ఫ్రెండ్స్, ఇక మేమైతే మధ్యాహ్నం భోజనం తేలేదు, అందుకని చెరువు కట్టకు వచ్చినాం, ఇట్లా తిరిగిపోదామని. వాళ్ళైతే తింటున్నారు. తిన్న తర్వాత మళ్ళీ కలుసుకుందాం. బాయ్. అన్న, ఇవి దొయ్యలు మీవే కదా? అన్ని పొలాలు కోయడం అయితే అయింది. బుచ్చన్న వాళ్ళది లాస్ట్ కోసిండు. ఇక్కడ నాలుగు దొయ్యలు ఉంటాయా, ఐదు ఉంటాయా? సెవెన్. గివి. అక్కడ చూడండి, చెరువులో అయితే ఇక్కడ పక్షులు అయితే ఉన్నాయి. జూమ్ చేస్తా. చూడండి, ఇవి నాలుగు, నాలుగు కూడా కాదు, ఒక రెండు దొయ్యలు ఉంటాయి కావచ్చు. నాకు గడ్డ పెట్టుడు అయితే అంత రాలేదు. సారీ, కొంచెం కొద్దిసేపు ఎక్కినా, ఎక్కడ మనకు కుదరదు అనుకున్నగా దిగిన. చూడండి ఫ్రెండ్స్, ఇది చెరువు కట్ట కింద కాబట్టి మొత్తం వాటర్ ఉంటది ఈ దొయ్యలల్లో. లాస్ట్ దొయ్య అయితే మిగిలింది. ఫ్రెండ్స్, గడ్డ పెట్టుడైతే అయింది. ఈ వీడియోని ఇక్కడితోని ఎండ్ చేస్తున్నాం. మొత్తానికైతే పని పూర్తయింది, గడ్డ పెట్టేసినాం. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. లైక్ కూడా చేయండి అనుకో. కానీ తర్వాత మరొక మంచి వీడియోతో మీ ముందుంటాం. Bye friends.